తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. బకాయిలు రిలీజ్ చేస్తేనే సేవలు కొనసాగిస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రకటించాయి. ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయని తెలియక ఇంకొక వైపు ఆసుపత్రులకు వచ్చిన పేషెంట్లు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బకాయిలు ఇవ్వకపోతే వైద్య సేవలు అందించలేము అని చెప్పి తేల్చి చెప్పేస్తూ ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు. నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ ఇబ్బందులు, యాజమాన్యాలు ఏమంటున్నాయనే దానిపై పూర్తి సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం మనం ఒక ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రతి దగ్గర ఆరోగ్యమిత్రకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్కి సంబంధించినటువంటి కౌంటర్ దగ్గర ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో లేవు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి కారణాన్ని తెలియజేస్తూ వీళ్ళు అక్కడ నోటీస్ అయితే అంటించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా వెనుదిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంత కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
నల్గొండకి వెళ్ళి వచ్చాం సార్ మేము. ఇక్కడికి వచ్చినాక ఆరోగ్యశ్రీ పని చేయదు, నిలిపేసినాం మొత్తము, డాక్టర్లు చూడరు అని చెప్పారు. ఓపీ ఉండదు మీకు, డైరెక్ట్ పే పేమెంట్ కట్టి చేయించుకో అని చెప్తారు సార్. ఇక్కడికి వచ్చినాక పేమెంట్ అంటే మేము ఇంకా అక్కడికి నల్గొండకి వచ్చి పేమెంట్ తీసుకురాలేదు, ఏ ఆరోగ్యశ్రీ ఉందన్న ఉద్దేశంతో వచ్చినాం దాకా. ఇప్పుడేమో పేమెంట్ వచ్చేసి చూయించుకో అంటారు సార్.
సో మీకు తెలియదా? ముందే తెలియదా?
మాకు తెలియదు సార్, ఇక్కడ బంద్ చేసిన విషయం తెలియదు మాకు. ఇక్కడికి వచ్చినాక పొద్దున్నే చెప్తుర్రు.
ఎట్లా మరి మీరు నెక్స్ట్ ఎట్లా మరి ఎటు వెళ్తారు?
ఏం చేయాలో అది అర్థం కావట్లేదు సార్. ఎవరిని అడగాలో కూడా అర్థం కావట్లేదు, ఏమి ఎవరిని సంప్రదించాలో కూడా అర్థమవుతలేదు.
ఒక వైపు పేషెంట్లు అయితే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడంతో పేషెంట్లు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి ఈ ప్రవేశ మనం ఉన్నటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి డాక్టర్ మనతో ఉన్నారు. అంతో మాట్లాడదాం. సార్, ఏంటి ప్రస్తుతం ఆరోగ్య సేవలు బంద్ చేస్తామని పేషెంట్లు అయితే ఇబ్బంది పడుతున్నారు. అసలు మీరు ఎట్లాంటి రిక్వెస్ట్ ప్రభుత్వానికి చేయబోతున్నారు? ఎట్లాంటి ఎట్లాంటి చర్చలు ఉండే అవకాశం ఉంది?
సో ముందుగా అందరికీ నమస్కారం. సో మేము గత పది నెలలుగా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వారితోటి, హెల్త్ మినిస్టర్ గారితో, తర్వాత ఈవెన్ ముఖ్యమంత్రి గారితో కూడా మనం లెటర్ పెట్టడం జరిగింది, అందరితో చర్చించడం జరిగింది. సో మీ దగ్గర పేమెంట్స్ అయ్యేటప్పటికి వ్యవస్థ మొత్తము ఆగిపోతుంది. శాలరీస్ ఇవ్వలేకపోతున్నాం, వెండర్స్ పేమెంట్ చేయలేకపోతున్నాం, మెడికల్ షాప్ వాళ్ళకి పేమెంట్ చేయలేకపోతున్నాం. ఇది అందరి ఎఫెక్ట్ అనేది అందరి మీద పడుతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మా ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని వీలైనంత తొందరగా ఫండ్స్ రిలీజ్ చేయండి. అందరం కలిసి ఇప్పుడు ఆల్రెడీ అన్ని జ్వరాల సీజన్ నడుస్తూ ఉంది, పేషెంట్లు అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మేము అర్థం చేసుకుంటాము, మీతోటే ఉన్నాము, మీ గవర్నమెంట్ తోటే ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కలిసి సో పేదలకి ఏదైతే మనం అనుకున్న ఆరోగ్యం ఇద్దాం అనుకుంటున్నామో అది అన్నీ ఇద్దాము. కాకపోతే దయచేసి మా సైడ్ నుంచి మీరు ఇది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది టూ థౌజండ్ లెవెన్ తర్వాత ఆరోగ్యశ్రీ ప్యాకేజెస్ ఏ ఏవైతే ఉన్నాయో వాటి ఇప్పటివరకు రివైజ్ చేయలేదు. ఇది ఒక గిన్నిస్ రికార్డ్ ఆఫ్ వరల్డ్ రికార్డ్గా చెప్పుకోవచ్చు మనం, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ లెవెన్ తర్వాత ఇప్పటి వరకు మీరు ఏ వస్తువు తీసుకున్నా, ఏ ప్యాకేజ్ టారిఫ్ ఏది తీసుకున్నా కూడా రేట్స్ అనేది ఎన్ని రకాల కనీసం three four times package revise చేయాల్సింది ఉండే.
రెండు వేల పదకొండులో చేసినటువంటి టారిఫ్ రివోక్ అనేది ఇప్పటి వరకు మళ్ళీ చేయలేదు. సో దానిపైన కూడా ఒకసారి దృష్టి సారించాలి అనేది నెట్వర్క్ ఆసుపత్రుల నుంచి ప్రభుత్వానికి వినతి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.